ఓకేనా? రెడీయా? లైవ్ స్టార్ట్ అయిందా? Thank you. మిత్రులందరికీ అంబేద్కర్ గారి జయంతి శుభాకాంక్షలు తెలియజేస్తూనే దగ్గరకు వచ్చి మిత్రులారా, ఇవాళ ఒక ఒక మంత్రి, మాజీ మంత్రి గురించి మనం మాట్లాడుకుందాం. ఆ మాజీ మంత్రి ఎవరంటే ఎంగిలి మెతుకులకు ఆశపడే నాని. ఏం నాని అంటారు తనని? ఓహో, అనిల్ కుమార్, అనిల్ కుమార్ యాదవ్ నాని. నేను మిత్రులారా, ఇవాళ తనని నేను యాదవ్ అని కూడా నేను సంబోధించడానికి నేను మనసు ఒప్పుతలేదు. ఎందుకంటే ఒక వ్యక్తి చేసిన తప్పుకు మొత్తం వ్యవస్థని కించపరిచే విధంగా మాట్లాడడం ఇవాళ నిజంగా తప్పు. ఎందుకంటే యాదవ సమాజం పైన నాకు మంచి గౌరవం ఉంది. ఎందుకంటే ఈ భారతదేశానికి వాళ్ళు చేసిన సేవ, ఈ రెండు తెలుగు రాష్ట్రాలకు వాళ్ళు చేసిన సేవ చాలా అద్భుతమైంది. ఇవాళ మాజీ మంత్రి అనిల్ గారు మంత్రి పదవి పోయిన బాధలో పిచ్చి పిచ్చిగా మాటలు మాట్లాడుతూ, మంత్రి అనిల్ నువ్వేమన్నావు? పవన్ కళ్యాణ్ గారిని ఉద్దేశించుకుంటూ భీమ్లా నాయక భిక్షం నాయక అని నువ్వు యావత్ లంబాడి జాతిని, యావత్ గిరిజన జాతిని, ఈ తెలుగు రాష్ట్రాలలో ఉన్న కోటి జనాభాను, ముఖ్యంగా యావత్ భారతదేశంలో ఉన్న దగ్గర దగ్గర పన్నెండు కోట్ల మందిని ఇవాళ నువ్వు కేవలం పవన్ కళ్యాణ్ గారిని కించపరచడం కాదు, ఇవాళ నువ్వు కించపరిచింది ఈ గిరిజన జాతితో పాటు యావత్ భారతదేశంలో ఉన్న పన్నెండు కోట్ల మందిని ఇవాళ నువ్వు కించపరిచినవు బిడ్డ, గుర్తుపెట్టుకో. ఇవాళ వైఎస్ఆర్సీపీ పార్టీలో ఉన్న మీరు ఇవాళ ఏం చేస్తున్నారు? రోజా గారు మాట్లాడుతూ ఒక మీటింగ్లో ఒక ప్రెస్ వాళ్ళు అక్కడ ఉన్న జనాభాని దగ్గర తెమ్మంటే, మేము ఎస్సీ ఎస్టీ బిడ్డలం కాదు, మేము ఎస్టీ మేము ఎస్సీ ఎస్టీ వాళ్ళం కాదు, మేము అంటరాని తనమూలం కాదనుకుని మాట్లాడతావు. ఇవాళ నువ్వేమో భీమ్లా నాయక్ కాదు భిక్షం నాయక్ అని నువ్వు మాట్లాడతావు. బాబాసాహెబ్ అంబేద్కర్ గారు దళిత బిడ్డలు కావచ్చు, గిరిజన బిడ్డలు కావచ్చు, లేకపోతే బహుజన బిడ్డలు కావచ్చు, వీళ్ళకిచ్చిన పుణ్యమా అని చెప్పి, రిజర్వేషన్ పుణ్యమా అని చెప్పి నువ్వు ఇవాళ మంత్రిగా అయినవు బిడ్డ. నువ్వు ఒకటి యాదుంచుకో, ఇవాళ ఎంగిలి ఆశకు మెతుకులు పడే ఒరే లుచ్చ అనిల్గా ఉస్మానియా యూనివర్సిటీ సాక్షిగా ఒక జనసేన విద్యార్థి విభాగ నాయకునిగా ఒక ఉస్మానియా జేఏసీ ప్రెసిడెంట్గా మాట్లాడుతున్నావు. ఏం మాట్లాడుతున్నావు లుచ్చా? సిగ్గుందా? మెదడుండి మాట్లాడుతున్నావు నువ్వు. ఇవాళ పవన్ కళ్యాణ్ గారు చేసిన తప్పులేంది? పవన్ కళ్యాణ్ గారు ఏమన్నారు? వ్యవస్థలో ఉన్న వ్యవస్థను ఇవాళ ఒక పదో తరగతి పాప ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అత్యాచారానికి గురై స్కూల్లో మానభంగం చేసి హత్య గావించబడ్డదిరా. నీకు నిజంగా దమ్ము ధైర్యం ఉంటే నువ్వు ఒక మంత్రివై ఉండి ఇప్పుడు ఒక ఎమ్మెల్యే ఉన్నావుగా, అరే లుచ్చాను దానిపైన మాట్లాడు, ఆ విషయం పైన మాట్లాడు, ఆ సుగాలి ప్రీతికి ఎందుకు న్యాయం జరగలేదని మాట్లాడు. ఇవాళ ఒక బాబాయ్, ఇవాళ మీరు ఆ రాష్ట్రంలో మీరే ఉన్నారు కదా, ఆ రాష్ట్రంలో మీరే కదా పదవిని అనుభవిస్తున్నారు కదా, మీ ప్రభుత్వం ఉన్నది కదా, బాబాయ్ మర్డర్కు గురైండ్రు, ఆ మర్డర్ పైన మాట్లాడరా ఒరే లుచ్చా. పిచ్చి పిచ్చిగా మాట్లాడుతూ పనికిరాని మాటలు మాట్లాడినావు అనుకో అనిల్, నాకు వ్యవస్థల పైన నమ్మకం ఉంది, వ్యవస్థల పైన గౌరవం ఉంది. ఇవాళ బహుజన కాన్సెప్ట్తో మేము పోరాడుతున్నాం. ఇవాళ వందల కేసులు వేసుకున్నాం. ఇవాళ ఇదే ఉస్మానియా యూనివర్సిటీలో ఇదే నా యాదవ బిడ్డలు ఎంతో మంది యాదవ సోదరులు ఈ సమాజానికి ఎంత కష్టపడ్డారో మాకు తెలుసు. ఇవాళ వందల కేసులు వేసుకొని ఇవాళ ఇదే తెలంగాణ ఉద్యమంలో విరోచితంగా పోరాడిన మేము ఇవాళ వందల కేసులు వేసుకొని ఇవాళ మేము ఎందుకు ఈ పవన్ కళ్యాణ్ గారి పార్టీకి జనసేనకి ఎందుకు పోయినాం తెలుసారా? ఒక లుచ్చా ఎందుకు పోయినాం తెలుసా? ఇక్కడున్న సాంప్రదాయ పార్టీలకు టీఆర్ఎస్ కావచ్చు, కాంగ్రెస్ కావచ్చు, టీడీపీ కావచ్చు, బీజేపీ లాంటి పార్టీలకు పోకుండా మేము ఎందుకు పోయినాం తెలుసారా? ఒక లుచ్చా పిహెచ్డి అని చేసి లక్షల జీతాలను కూడా వదులుకొని మా మా మిత్రులు ఇవాళ నా తోటి సహ ఉద్యమచారులు ఎంపీలు అయినరు, ఎమ్మెల్యేలు అయినరు, కార్పొరేషన్ చైర్మన్లు అయినరు. నీ లెక్క ఎంగిలి మెతుకులకు మేము ఎక్కడ ఆశపడలేరా? వ్యవస్థకి ఒక నాయకుడు కావాలనుకున్నాం. పవన్ కళ్యాణ్ గారు చేసిన తప్పులేంది? ఏం తప్పులు చేసిండో నువ్వు మీడియా ముందు అంటున్నావు గారా? నీకు మీడియా ముందు మాట్లాడేంత సీన్ కూడా లేదురా. నీ ముఖం ఎక్కడైనా నువ్వు అద్దంలో చూసుకున్నావా? పంది ముఖం పెట్టుకొని, పంది నోరు పెట్టుకొని ఆ పెదాలు ఇట్లా చెప్పి నువ్వొక నువ్వొక మంత్రివి, నువ్వొక ఎమ్మెల్యేవి, మళ్ళీ ప్రజా ప్రజల చేత ప్రజల కొరకై ఎన్నుకోబడ్డ అసెంబ్లీలో నువ్వేం మాట్లాడినావు తెలుసా బిడ్డ? రెండు వేల ఇరవై ఒకటో ఇరవై ఒకటో సంవత్సరం వరకు నువ్వు నీ ప్రాజెక్టులో నువ్వు ఏదైతే ఇరిగేషన్ శాఖకు నువ్వు ఏదైతే ఉన్నావో వాటిని అన్నిటిని నువ్వు పూర్తి చేస్తాను. చేసినవా? సిగ్గులేని సన్నాసి, పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడుకో. అరే నీ రాష్ట్రంలో జరుగుతున్న కౌలు రైతులు చనిపోతే నువ్వు దాని గురించి మాట్లాడరా సన్నాసి. నీ నీ రాష్ట్రం ఇవాళ ఏ విధంగా డెవలప్మెంట్ చేసుకోవాలో నువ్వు దాని గురించి మాట్లాడు. నీ రాష్ట్రంలో జరుగుతున్న ఇవాళ నువ్వు దానిపైన నువ్వు మాట్లాడకుండా, నీ ఆ డెవలప్మెంట్ పైన మాట్లాడకుండా నువ్వు ఇవాళ ఏం మాట్లాడుతున్నావు పవన్ కళ్యాణ్ గారి పైన?
భీమ్లా నాయక్ కాదు భిక్షం నాయక్ అని చెప్పి జాతులను కులాలను విడగొట్టేటట్టు మాట్లాడతావా? మీ ఎమ్మెల్యేలకు మీ మీ ప్రభుత్వంలో ఇవాళ ఈ విధంగా నేను ఆరా మాట్లాడేది. నువ్వెందుకు ఇవాళ మంత్రి పదవి లెక్క ఉండి ఆ ఊడిపోయిన దానికి నువ్వు హోస్ట్లో ఉండి ఇవాళ నువ్వు మాట్లాడట్లేదు. నీకు పిచ్చి పట్టింది, పిచ్చి పట్టిన సన్నాసి కానీ నువ్వు నీకు ఎర్రగడ్డ హాస్పిటల్ పంపించాలరా లుచ్చాగా, అరే లోఫర్గా అని తిట్టాలని ఉంది. కానీ నేను ఆ విధంగా నేను తిట్టలేను. ఎందుకంటే ఇవాళ మాకు జనసేనల మాకు ఒక సాంప్రదాయం ఉంది. మీరు ఎంత తిట్టినా మేము ఆ విధంగా మేము తిట్టలేము. కాబట్టి ఖబర్దార్, ఇవాళ పవన్ కళ్యాణ్ గారు సుగాలి ప్రీతి పైన, సుగాలి ప్రీతి గారి పైన కావచ్చు, కౌలు రైతుల పైన కావచ్చు, ఉద్దాన కిడ్నీ బాధ్యతల పైన కావచ్చు, తెలంగాణలో ఆరేళ్ల పాప చైత్ర చనిపోతే ఇవాళ ఆ చైత్రకు న్యాయంగా నిలబడ్డది ఎవరు రారే ఓ లుచ్చా. నువ్వు ఎప్పుడైనా మాట్లాడినావా? ఇంకోసారి మంత్రి అనిల్, మాజీ మంత్రి అనిల్, నువ్వు పిచ్చి పిచ్చిగా మాట్లాడి నువ్వు మాట్లాడితే గిట్ట ఒళ్ళు దగ్గర పెట్టుకో. ఇవాళ యావత్ గిరిజన జాతి మొత్తం నీ పైన ఊమి ఊంచుతారు బిడ్డ. మేము ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు పెట్టాలంటే చిటికల క్షణం, కానీ బిడ్డ ప్రజా ప్రజాస్వామ్యంలోనే ఉంటాం, ప్రజలతోనే ఉంటాం. అదే ప్రజాస్వామ్యంలో వచ్చి నేను నిన్ను చీల్చి చెండాలుతామని చెప్పేసి ఇంకోసారి అరే ఓ మంత్రి అనిల్, మాజీ మంత్రి అనిల్, ఇంకోసారి నువ్వు పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడుకుంటా మాట్లాడినావు అనుకో, నడి రోడ్డుపై ఉరికించుకొని కొడతాం బిడ్డ, ఖబర్దార్ అని తెలియజేస్తున్నాం. సాధిద్దాం అంబేద్కర్ గారి ఆశయాలను, కొనసాగిద్దాం అంబేద్కర్ గారి ఆశయాలను. ఇట్లా గిల్లొచ్చు. Thank you. లేదు కాలేజీ కూడా అవసరం లేదు.